నమస్తే, SR7TV news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం గ్రామంలో జడ్పీహెచ్ స్కూల్ ఆడిటోరియం నందు జరిగిన మహిళా భద్రత చట్టాలపై అవగాహన కార్యక్రమంలో trainee DSP Pradeepti, CIP Doraraju, SID Suresh, consumer forum P Abhiram, గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ ఉండవల్లి రాంబాబు. ఈ సందర్భంగా ప్రదీప్తి మాట్లాడుతూ మహిళలందరూ కూడా టెక్నాలజీ ఏ విధంగా వినియోగించుకోవాలి, టెక్నాలజీ వల్ల జరిగే ఉపయోగాలు, వాటి వల్ల వచ్చే అనర్థాలు క్లుప్తంగా వివరించి శక్తి అనే మొబైల్ యాప్ ద్వారా మహిళలకు ఎటువంటి రక్షణ కల్పిస్తుందో, ఆ యాప్ ద్వారా ఏ విధంగా మహిళలను రక్షించుకోవచ్చు అనే అంశం మీద ఆ యాప్ విద్యార్థులందరికీ మొబైల్ ద్వారా చూపించి విద్యార్థులకు పూర్తి అవగాహన కల్పించారు. ఈ శక్తి యాప్ ద్వారా మహిళలను రక్షించుకోవచ్చని తెలిపారు. విద్యార్థులు ఈ యాప్ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మహిళా భద్రత ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి శక్తి అనే యాప్ ని మాకు వివరంగా తెలియపరిచినందుకు విద్యార్థులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు.
పోలీసులకు సమాచారం, మీకు ఏదైనా ఇబ్బంది కలిగినట్లు ఏ విధమైన సమాచారం ఇవ్వాలి, ఈ శక్తి యాప్ అంటే ఏంటి, ఇది గవర్నమెంట్ ఎందుకు రూపొందించింది, దీని పట్ల మీకు అవగాహన కల్పించడం కోసం ఇక్కడ అందరు ఆఫీసర్స్ మరియు మా ఉమెన్ పీసెస్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇందులో మొదటగా మంగాదేవి గారు ఈ శక్తి యాప్ గురించి మీకు వివరిస్తారు.
బ్రిటిష్ కాలం నుంచి వచ్చిన వ్యవస్థ కాబట్టి ఆటోమేటిక్ ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పోలీసులు అంటే భయం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు రాను రాను సత్ఫలితాలు రావడం వల్ల, రాను రాను మోడిఫికేషన్ జరగడం వల్ల ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా మేము చదువుకున్న రోజుల్లో ఇలా కాలేజ్ కానీ లేదా స్కూల్కి కానీ వచ్చి పోలీస్ వ్యవస్థ పనితీరు, లేకపోతే లేటెస్ట్గా మీకున్న చట్టాల గురించి కానీ, లేకపోతే చట్టం తీసుకున్న యాక్షన్ గురించి కానీ ఎప్పుడు చెప్పడం జరగలేదు. మేము ఆ సమయాన్ని ఇక్కడికి వచ్చి మీకోసం మేము కేటాయించబట్టే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో పోలీసు వ్యవస్థ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఆన్లైన్ కంప్లైంట్ సిస్టమ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి టెక్నాలజీ డెవలప్ అయింది. ప్రతి ఒక్కరి చేతిలో కూడా మొబైల్ ఉంటుంది. ఆ మొబైల్ని మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఫ్రీ కాల్స్ ఉన్నాయి, టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. దాంట్లో మనకి డైల్ 100 అని, 112 కాల్స్ అని. మీరు రెండు నెంబర్లు గుర్తుపెట్టుకుంటే మీరు ఎక్కడ ఎలాంటి సమస్యల్లో ఉన్నా కూడా మీ తల్లిదండ్రులు, మీ ఫ్రెండ్స్, మీ యొక్క బంధువు.
చూడాలనుకోవడం. అంతేగాని ఒక బౌండరీ పెట్టుకొని ఇక్కడ ఆగిపోదాము అలాంటి ఆలోచనలు అయితే మైండ్లోకి రానివ్వకండి. Because opportunities చాలా ఉన్నాయి. జస్ట్ that మనం తెలుసుకొని వాటిని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవడం తెలియాలి. Okay, so and hasty decisions ఎప్పుడు తీసుకోకండి. ఏదో ఆవేశంగా ఎవరో తిట్టారనో కొట్టారనో వాళ్ళని వెంటనే రియాక్ట్ అయిపోవడం, ఇంటి నుంచి వెళ్ళిపోవడం, ఇలాంటి థాట్స్ అయితే మాత్రం రానివ్వకండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే డిస్కస్ చేయండి. ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, సిబ్లింగ్స్ ఉంటారు, లేదంటే స్కూల్లో టీచర్స్ ఉంటారు. ఇప్పుడు జిఎంఎస్కేలో అన్ని మహిళా పోలీసులు మొత్తం మీకు ఎక్కడ కావాలన్నా అవైలబుల్ ఉంటారు. If not అది కూడా క్రాస్ అయితే స్టేషన్, పోలీస్ స్టేషన్ ఉంటుంది. డిపార్ట్మెంట్ అనేది ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది, ఆ సంగతి మర్చిపోవద్దు. అండ్ ఇంకో నెక్స్ట్ విషయం, టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు చెప్పాను కదా, ఇద్దరు అమ్మాయిలు, ఆ అమ్మాయి ఒక అమ్మాయితో మాట్లాడుతున్నప్పుడు తనకి ఇన్స్టాగ్రామ్లో లవర్ ఉన్నాడంట. 8th class, imagine 8th class చదువుతుంది, ఇన్స్టాగ్రామ్లో ఎవరో తెలియదు. అండ్ do you think అది అసలు మెచ్యూరిటీ ఉండి చేసిన ఆలోచనేనా? Because అది మీరు అనుకుంటారు, మేబీ అది ఆ అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి నాకు ఇంకా లైఫ్ లాంగ్ సపోర్టివ్గా ఉంటాడు అనుకుంటారు. బట్ అది ఎంతవరకు వస్తుందంటే మేబీ మీరు మొత్తం తన్ని నమ్మడం చేసిన తర్వాత, నమ్మాక, లేదంటే మీరు అతని ట్రాప్లో పడిపోయిన తర్వాత maybe he'll ask for some pictures, ఏమైనా ప్రైవేట్ ఫొటోస్ అడుగుతారు, మీరు పెడతారు. మళ్ళీ తర్వాత దాన్ని అవే పట్టుకొని మీరు ఆ అబ్బాయికి అగెనిస్ట్గా వెళ్ళినప్పుడు అవే తిరిగి మళ్ళీ మీ వెపన్గా యూజ్ చేసి మీకు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారు. అండ్ ఆ సిచ్యువేషన్ అనేది ఎంత క్రిటికల్గా ఉంటుంది అంటే కొంతమంది బయటకు వస్తారు, చెప్తారు, కంప్లైంట్ ఇస్తారు, కొంతమంది వాళ్ళలో వాళ్ళే సఫర్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి. అలాంటి సిచ్యువేషన్ అనేది అది మనకి మనం కొని తెచ్చుకున్న సిచ్యువేషన్ అది. సో అలాంటి సిచ్యువేషన్లోకి మీరు ఎప్పుడూ వెళ్ళకండి. Because technology అనేది double edged sword. Only phone ఒకటి యూజ్ చేసుకొని యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యి క్రాక్ చేసి ఐఏఎస్ ఐపీఎస్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే దాన్ని అదర్ వే యూజ్ చేసుకొని ఇలాగే మోసపోయి జీవితాలను నాశనం చేసుకున్న వారు కూడా ఉన్నారు. సో అది దేనికి యూజ్ చేసుకోవాలనేది మీ చేతుల్లో ఉంది. Because you are educated and చదువుతున్నారు, ఎలా దాన్ని యూజ్ చేసుకోవాలి. ఇంకొకటి ఇప్పుడు.